ముందుగా సరిపెల్ల విశ్వేశ్వర ప్రసాద్ గారికి నమస్కరించుకుంటూ మా ఒక్క బ్యాంక్ చైర్మన్ గారు, ఒక పాలక మండలి అందరినీ కూడా, నూతనంగా ఏర్పడిన అందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తూ, మరి ఈరోజు నూట నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఐదు సంవత్సరాలు అడుగు పెడుతుంది బ్యాంకు. దాని సందర్భంగా డిపాజిట్ల మీద మనం వన్ పర్సెంట్ పెంచడం జరిగింది. దీనివల్ల మనకి డిపాజిట్ ఖాతాదారులు బయట బ్యాంక్ కంటే ఎక్కువగా మనం ఇంట్రెస్ట్ ఇస్తున్నాం కాబట్టి డిపాజిట్లు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. అలాగే గోల్డ్ లోన్ మీద కూడా ఈ సువర్ణ సరిపెల్ల గోల్డ్ స్కీమ్ అని మనం మూడు వేల ఆరు వందల రూపాయలు గోల్డ్ గోల్డ్ స్కీమ్ లోన్ మీద గ్రామ్కి ఇస్తున్నాం. దీని మీద కూడా ఇది మంచి కార్యక్రమంగా అనుకుంటూ, అలాగే ఈ యొక్క బ్యాంకు చాలా ప్రతిష్టాత్మకమైన బ్యాంకు. ఎందుకంటే ఇంత చరిత్ర గల బ్యాంక్ అంటే చిన్న విషయం కాదు ఇది. ఇంత పెద్ద బ్యాంకుని పదహారు బ్రాంచ్లు విస్తరిస్తూ రాష్ట్రం అంతా మరి ఎన్నో సేవలు చేస్తూ ఈ యొక్క లాభాల బాట నడుస్తుంది. చిన్న చిన్న ఏవో బయట ఎన్పీలో ఉందంటున్నారు, అది ఉన్నది ఏంటంటే ఖచ్చితంగా దాన్ని ఎన్పీ బయట తీసుకొస్తాం. మా బోర్డు వాళ్ళందరూ కూడా కృషి చేస్తాం. అలాగే ఖాతాదారులందరూ కూడా ఏ బ్రాంచ్లో ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది జరిగినా కూడా అక్కడ మా నెంబర్లు కూడా ఉంటాయి. అధికారులతో పాటు మా చైర్మన్ గారి దృష్టికి కానీ మా డైరెక్టర్ దృష్టికి ఎవరు తీసుకొచ్చినా కూడా అవసరమైతే ఆ బ్రాంచ్కి వెళ్ళి అక్కడ సమస్యను పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పూర్తి వేళగా మేము పనిచేస్తాం. మా డైరెక్టర్లు ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఎప్పుడు కూడా ఈ బ్యాంక్ దగ్గర ఇంచుమించుగా అవర్స్ ఎన్ని అవర్స్ అంటే అవర్స్ అని ఇక్కడ మేము కూడా వాళ్ళతో ఎంప్లాయ్ లాగా వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బ్యాంక్ అభివృద్ధి పాటుపడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంత టీం వర్క్ చేసి మా యొక్క ఖాతాదారుల్ని శ్రేయోభిలాషే మా యొక్క ఆకాంక్షను తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.